ఇటు రండి, ఇటు రండి.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాసయోగాద్యతయ సిద్ధ.
సీతారామచంద్ర భగవానికి జై, రాజా రామచంద్ర మహారాజ్ की జై. ఆనంద దివ్య కర్పూర మంగళ మహానీరాంజన దీపం దర్శయామి. దర్శయామి. భవానీ రామలింగేశ్వర భగవానికి జై.
యో వేదాద్యౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. నమస్సభాయి. ఈరోజు చాలా శుభదినం. ప్రధానంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు విశేషమైనటువంటి ఈ మాసంలో మధుసూదనానంద స్వామి వారి దర్శన భాగ్యం మాకు కలగడం చాలా సంతోషం. ఎందుకనంటే వారి తపన ఈ యొక్క భారతదేశంలో ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో వేద విత్వత్ అలాగే ఈ దేవాలయాల అభివృద్ధి జరగాలి, ప్రతి దేవాలయంలో కూడా ధూపదీప నైవేద్యాలతో విశేషంగా జరగాలి అని చెప్పి వారి సంకల్పం. అలాంటి మహానుభావులు ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున ఉండేటువంటి సంతోష్ నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఈ దేవాలయంలో ఈ ప్రాంతమంతా కళకళలాడాలి, ఇక్కడ ప్రాంతవాసులంతా కూడా బాగుండాలి అని చెప్పి వారి ఆశీస్సులు మాకందరికి కూడా అందించడం జరిగింది. అలాంటి వారు ఈ నడయాడినటువంటి ఈ స్థలం అంతా కూడా విశేషంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే గతంలో ఒక నలుగురు వేద విద్యార్థులు ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాలు మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలలో విశేషమైనటువంటి కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మొట్టమొదలు వారు ఆశీస్సులు అందించడం కేవలం వారి ఆశీస్సుల ద్వారానే వాళ్ళు రెండు నెలల పద్దెనిమిది రోజులలో అష్టాదశ శక్తిపీఠాలలో ఈ యొక్క చండీ హవనం, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ యొక్క విశేషమైనటువంటి రుద్రహవనం చేసి వచ్చారు. అంటే ఆలోచన చేయండి వాళ్ళు ఎంత తపశ్శక్తివంతులు. అలాంటి మహానుభావుల సందర్శనం జరగడం మా మనకందరికి కూడా ఈరోజు విశేషమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జై శ్రీరామ్.
ఆనంద దీపితం శ్రీకృష్ణమాధవపేతం గురుమండలమాశ్రయే. పరమ పవిత్రమైన కార్తీక మాసం, ఇవాళ ఏకాదశి పర్వదినం రోజు ఈ సంతోష్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ రామచంద్ర ప్రభువుని, తర్వాత ఈశ్వరుణ్ణి ఆదిగా ఉన్నటువంటి దేవతామూర్తులను సందర్శించడం, దర్శించుకోవడం ఎంతో పుణ్యదాయకమైనటువంటి విషయం.
ఇవాళ మన సమాజంలో అనేక దేవాలయాలు, ప్రతి సంవత్సరం కొన్ని వందల దేవాలయాలు మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణం అవుతున్నాయి, ప్రతిష్ఠింపబడుతున్నాయి. కానీ అనేక చోట్ల దేవాలయాల్లో సరైనటువంటి అర్చన, కొన్ని చోట్ల ధూపదీప నైవేద్యాలు కరువై దేవాలయాలన్నీ రాను రాను అన్యాక్రాంతమయ్యేటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. చాలా చోట్ల దేవాలయాల సంరక్షణ లేక దేవాలయాల మీద దాడులు, మనమందరం సంఘటితంగా లేకపోవడం వల్ల మన మీద దాడులు, ఈ విధంగా హైందవ ధర్మం మీద అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. పూర్వకాలం ఈ దేవాలయాలు ధార్మిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రాలుగా పరిడవిల్లేవి. ఇవాల్టి రోజులో చాలా చోట్ల అటువంటి వాతావరణం ఉన్నప్పటికీ సరైనటువంటి సమాజం యొక్క సరైనటువంటి దృష్టి లేకపోవడం వల్ల కొన్ని దేవాలయాలు అన్యాక్రాంతం అవడము, కొన్ని దేవాలయాలపైన దాడి జరగడము, కొన్ని చోట్ల హైందవ సమాజం మీద తీవ్రమైనటువంటి సాంస్కృతికమైనటువంటి దాడి, ఆధ్యాత్మికమైనటువంటి దాడి కూడా జరుగుతోంది. ఇటువంటి పరిస్థితులలో మనమందరం జాగరూకులమై ఇటువంటి దేవాలయాలను ఎవరైతే తపనతో దేవాలయాలు నిర్మించారో, ఎవరైతే దేవాలయాల్లో నిర్ ఉన్నటువంటి ఆర్చామూర్తులనే ఆధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏ దేవాలయంలో అయినా ఆ దేవుడిని ప్రతిష్ఠించిన తర్వాత ఆయనే పరదైవంగా భావించి ఇక వేరే ఆలోచనలు లేకుండా ఆయనకే సేవ చేస్తూ తమ జీవితాలను వెళ్ళిపుచ్చే వాళ్ళు కూడా చాలామంది వాళ్ళ సమాజంలో ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈయన గౌడ్ గారు కూడా ఒక ఆయన. ఆయన యొక్క తపన ఇప్పటివరకు వినడం వల్ల మాకెంతో ఆనందం కలిగింది, బాధ కూడా కలిగింది. ఇంత ఒక్క వృద్ధుడు, ఎనభై రెండు ఎనభై ఐదేళ్ల వృద్ధుడు ఈ మొత్తం దేవాలయాన్ని పరిరక్షించడం కోసం తనకు సన్నిహితులైనటువంటి వాళ్ళ సాహస సహాయ సహకారాలతో దీన్ని రక్షిస్తూ ఉన్నాడు. ఇలా రక్షించడంలో ఆయనకు సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఆ రామచంద్ర ప్రభు అందించాలి.
మే సిద్ధిశ్చ మే సపేతిశ్చ మే కృతిశ్చ మే వృష్టిశ్చ మే ఔద్భిజ్జ మే రయిశ్చ మే రాజశ్చ మే పుష్టంచ మే పుష్టిశ్చ మే విభుచ మే ప్రభుచ మే భోజ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ చ మేన్నం చ మే క్షిశ్చ మే వ్రేహశ్చ మే.